అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కంటే, అంటే ఆయన పరిపాలనలో అభివృద్ధి కంటే, పనులు చేయడం కంటే, ఆ గ్రామాలను అభివృద్ధి చేసి లేదా రోడ్లు వేయడం కానీ, ప్రాజెక్టులు కట్టడం కానీ ఇటువంటివి చేయడం కంటే బటన్ నొక్కడం మీదే ఎక్కువగా దృష్టి పెట్టారు. సరే, మనం బటన్లు నొక్కుతున్నాం కదా, వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం కదా, కాబట్టి వాళ్ళు మనకు ఓట్లు వేస్తారని నమ్మారు. కేవలం అన్ని పథకాలని ఆయన నగదు బదిలీ పథకాల కిందే మార్చేశారు. ఎంత బ్లైండ్గా వెళ్ళారంటే కొన్ని పథకాల విషయంలో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంది. ఆ విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బుల్ని ఆయన కాలేజీ అకౌంట్లో వేస్తే ఆ కాలేజీలు ఆ విద్యార్థి ఖాతాలో జమ చేసుకుంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఫీజు రియంబర్స్మెంట్ని కాలేజీలకు కాకుండా విద్యార్థుల తల్లికి వేశారు. వేయడం వల్ల వాళ్ళకేదో ఎక్కువ డబ్బులు ఇచ్చినట్టు ఈయన ఖాతాలోకి వచ్చేస్తాయని, అన్నీ కూడా మహిళలకు ఇచ్చేస్తున్నాం, పేదలకు ఇచ్చేస్తున్నాం డబ్బులు కొట్టుకోవడానికి, అంటే ప్యూర్లీ నగదు బదిలీ మీద ఆధారపడ్డారు, డెబిట్ నాన్ డెబిట్ స్కీమ్స్ మీద. సో దాని ఫలితం ఏమైంది మనం చూసాం. ప్రజలు డబ్బులు ఇచ్చి పథకాలు ఇచ్చినంత మాత్రాన కాదు, వాళ్ళకి అభివృద్ధి కావాలి, పనులు కావాలి, ఊర్లో వాళ్ళు తిరిగే రోడ్లు ఎలా ఉన్నాయనేది కూడా చూస్తారు. ఆ విషయం చంద్రబాబు గారికి బాగా తెలుసు. అందుకే గతంలో 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు చేశారు. ఆయన కూడా ఏది పల్లెల్లో సీసీ రోడ్లు వేయడం కానీ అవన్నీ చేసినప్పటికీ ప్రజలు అది కూడా యాక్సెప్ట్ చేయాలి కాబట్టి వాళ్ళకి 23 ఇచ్చి ఇచ్చేశారు. సో ప్రజలు ఎప్పుడు ఏం కోరుకుంటారో తెలియదు, వాళ్ళకి అన్నీ బ్యాలెన్సింగ్గా కావాలి, సంక్షేమ పథకాలు కావాలి, అభివృద్ధి కావాలి, పనులు కావాలి, వాళ్ళు ఏం మనసులో అనుకుంటే అది తెలుసుకొని నెరవేర్చాలన్నమాట. సో ఇప్పుడు మనం ఈ వైసీపీ 5 ఏళ్లలో బాగా ఫెయిల్యూర్ ఏమైనా ఉంది అంటే రోడ్లు సమస్య. ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు కూడా రోడ్ల గురించి మాట్లాడుకోవడమే. ఎక్కడ చూసినా గుంతల రోడ్లే, ఎక్కడ చూసినా చాలా దారుణంగా ఉండేవన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాలనలో రోడ్లు మరమ్మతులు చాలా తక్కువ జరిగాయి. అందుకే ఆ విషయం తెలుసు కాబట్టే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారు పదే పదే చెప్పారు, సంక్రాంతి నాటికి గుంతలు లేని రహదారులు, సంక్రాంతి నాటికి గుంతలు లేని రహదారులు లక్ష్యం అని. సరే, సంక్రాంతి నాటికి అవ్వలేదు కానీ ఒక 2 నెలలు లేటుగా అయినా, అంటే మార్చి నెలాఖరికైనా ఆల్మోస్ట్ రాష్ట్రంలో 90% వరకు గుంతలు లేని రహదారులు అయితే వేయగలిగారు. అంటే ఎక్కడెక్కడైతే గుంతలు ఉన్నాయో దాన్ని గుర్తించి దాన్ని మరమ్మతులు చేశారు, పునర్నిర్మాణాలు చేయలేదు, ఒక లేయర్ నిర్మించలేదు, కానీ ఆ గోతులు పూడ్చడంలో కొంత సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. దానివలన ఆ రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడు బయటకు వెళ్ళి మనం తిరుగుతున్నప్పుడు, రోడ్ల మీద తిరుగుతున్నప్పుడు ఆ రిజల్ట్ కనిపిస్తుంది. ఈవెన్ హైదరాబాద్ నుంచో చెన్నై నుంచో ఆంధ్రప్రదేశ్కి వచ్చిన వాళ్ళు కూడా గతంలో రోడ్లు బాగాలేవు, ఇప్పుడు రోడ్లు బాగున్నాయని చెప్పుకుంటున్నారు. ఈరోజు ఈనాడులో పెద్ద వార్త వేశారు పేజీలో, ఎక్కడెక్కడ ఎలా రోడ్లు మార్చారు అని. మీరు కూడా పక్కన ఫోటోలు చూడొచ్చు. సో చాలా క్లియర్గా రోడ్స్ డెవలప్మెంట్ అనమాట. ఈ రోడ్ల కోసం 861 కోట్లు ఖర్చు పెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 20,061 కిలోమీటర్లు ఎంతో గుర్తించి దానికి 19,000 కిలోమీటర్లు మేరకు మరమ్మతులు చేశారు. దానికోసం 861 కోట్లు ఖర్చు పెట్టారు. అయితే ఇది ఫస్ట్ ఫేజ్ మాత్రమే, ఇంతటితో అయిపోలే. రేపు పొద్దున వర్షాలు పడతాయి, జూన్ జూలై ఆగస్టులో వర్షాలు పడతాయి. ఆ వర్షాలు పడినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ డ్యామేజ్లు అవుతాయి. అప్పుడు ఇప్పుడు ఎక్కడైతే రోడ్లు మరమ్మతులు చేశారో అక్కడ మళ్ళీ గోతులు వస్తాయి. సో ప్రతి సంవత్సరం ఇదంతా మెయింటెనెన్స్ రొటీన్ అనమాట, రొటేషన్ తిరుగుతూనే ఉంటుంది. సో అందుకని వర్షాకాలం వరకు ఇబ్బంది లేకుండా చూస్తారు. వర్షాకాలం తర్వాత మేబీ మళ్ళీ అక్టోబర్ నుంచి అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఆ 4-5 నెలల్లో మళ్ళీ రోడ్లు వేయాలి. సో నెక్స్ట్ టైం వేసినప్పుడు ఏం చేయాలంటే కేవలం ఈ గోతులు పోడ్చడమే కాకుండా దాని మీద ఒక లేయర్ వేస్తే కొంతవరకు చాలా వరకు ఉపయోగం ఉంటుంది అనమాట. అంటే మళ్ళీ మళ్ళీ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. గోతులు పోడ్చడం వలన ఇమీడియట్గా డ్యామేజ్ అవుతాయి, ఇమీడియట్గా రైనీ సీజన్ వచ్చినప్పుడు డ్యామేజ్ అవుతాయి. ఒక లేయర్ వేయడం వలన ఒక 2-3 సంవత్సరాల పాటు మన్నిక ఉంటుంది. కొన్ని రోడ్లు 5 ఏళ్ళు అయినా ఉంటాయన్నమాట. సో రోడ్లు అనేది నిరంతర ప్రక్రియ. ఒకసారి వేసాం కదా ఇంకా దానికి తిరుగులేదు, శాశ్వతంగా బాగుంటాయి అనడానికి లేదు. పైగా ఇప్పుడు ఈ రోడ్లని, రాష్ట్ర రహదారుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక 27 రహదారుల్ని, 27 కాదు 18 రహదారుల్ని పీపీపీలో భాగంగా ప్రైవేటు వాళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళు టోల్ గేట్లు పెడతారు. రోడ్ల నిర్మాణం భాగస్వామ్యం వాళ్ళు తీసుకొని వాళ్ళు టోల్ గేట్లు పెట్టి రాష్ట్ర రహదారుల నుంచి టోల్ ఫీజులు వసూలు చేసి వాటితో రోడ్లు నిర్వహణ చేస్తారు. ఇది ఒక రకంగా మంచి నిర్ణయం. ఒక రకంగా మరీ రోడ్డు ఎక్కితే టోల్ గేట్ ఏంటి, హైవే ఎక్కితే టోల్ గేట్ కడతారు ఫీజు, రాష్ట్ర రహదారుల మీద కట్టమంటే ఎలా కడతారు? అందుకే కొన్ని రహదారులను గుర్తించారనమాట. యాక్చువల్లీ 45 రోడ్ల మీద టోల్ ఫీజు వేయాలనుకున్నారు, కానీ దాన్ని 18 రహదారులకే కుదించారు. సో అది కూడా ఒక రకంగా మంచి డెసిషన్. సో ఇలా ఈ టోల్ ఫీజు ద్వారా కొన్ని రోడ్లు పర్మనెంట్గా మెయింటైన్ చేయడం, వాటి మరమ్మతు బాధ్యత అంటే వాళ్ళే చూసుకుంటారు, నిర్వహణ బాధ్యత వాళ్ళే చూసుకుంటారు. ఇతర రహదారుల్లో ప్రభుత్వం తరచు ఫండ్స్ ఇచ్చి ఇలా మరమ్మతులు చేయించడం, ఇది ఒక రకంగా ఒక మార్పు అని చెప్పుకోవచ్చు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికి ఇప్పటికి ఒక పెద్ద మార్పు ఇది. వీలైతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ వాళ్ళు కానీ వెళ్ళి చూడొచ్చు, ఆ రోడ్లు వెళ్ళి చూసి గతంలో ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది కనుక్కోవచ్చు. రాష్ట్రంలో చాలా రహదారుల్లో మార్పు వచ్చింది. గతంలో రోడ్లు ఇలా బాగాలేవు కాబట్టి ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీద ప్రయాణించడానికి భయపడి 5 కిలోమీటర్లు వెళ్ళాలన్నా హెలికాప్టర్లో వెళ్ళేవాడు అనమాట ఆయన. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. Thank you.